భార్యాభర్తల మధ్య డబ్బు విషయంలో పదే పదే గొడవలు వస్తున్నాయా? ఈ 6 పాటించండి చాలు. ప్రతి రిలేషన్లోనూ డబ్బు కీ రోల్ పోషిస్తుంది. ఇక భార్యాభర్తల విషయంలోనూ అంతే, డబ్బు మహాముఖ్యం. డబ్బు విషయంలో ఆలు మగల మధ్య గొడవలు రాకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. భార్యాభర్తలు ఆనందంగా ఉండాలంటే డబ్బే ముఖ్యం కాదు, కానీ డబ్బు కూడా ఉండాలి. ఇది అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ డబ్బుని చులకనగా ఎప్పుడూ చూడొద్దు. ఇది ఏ బంధాన్నైనా బలంగా చేయగలదు, బలహీనపరచగలదు. ఇక భార్యాభర్తల మధ్య డబ్బు విషయంలో గొడవలు వచ్చి విడిపోయిన వారు చాలామందే ఉంటారు. అలాంటి గొడవలు రావద్దంటే ముందు నుంచే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దీనివల్ల ఇద్దరి మధ్య గొడవలు రావు. పైగా మీరు ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేయరు. దీంతో పాటు హ్యాపీగా రిలేషన్ని ఎంజాయ్ కూడా చేస్తారు. మాట్లాడుకోవటం. డబ్బు విషయంలో ఇద్దరి మధ్య గొడవ రావద్దంటే ముందుగా కూర్చొని ఇద్దరు మాట్లాడుకోవాలి. మనకి వచ్చే ఆదాయం ఎంత, అప్పులు ఎన్ని, వచ్చిన డబ్బుతో ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ ముందుగానే మాట్లాడుకోవాలి. అప్పుడే డబ్బు విషయంలో ఎలాంటి గొడవలు రాకుండా ఉంటాయి. బడ్జెట్. ప్రతి నెల కూడా డబ్బు విషయంలో ఓ బడ్జెట్ ప్రిపేర్ చేయాలి. ఎన్ని ఖర్చులున్నాయి, ఎంత వచ్చింది, ఎంత మిగిలింది, ఇంటి కిరాయి, కరెంటు బిల్లు దగ్గర నుంచి కూరగాయల ఖర్చుల వరకు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్క విషయాన్ని మెన్షన్ చేస్తూ ఓ బడ్జెట్ క్రియేట్ చేసి దాని ప్రకారంగానే మీరు మనీ మేనేజ్ చేయాలి. మీకంటూ కొద్దిగా బడ్జెట్లో ఇద్దరూ కూడా వారికంటూ కొద్దిగా మనీని వారి అకౌంట్స్లో ఉంచుకోవాలి. ఇవి నెలవారీ ఖర్చులు, ఇష్టాయిష్టాలు, ఇలా ప్రతిదానికంటూ కొన్ని ఖర్చుల కోసం మనీని ఉంచేసుకోండి. దీంతో నెల మొత్తం ఖర్చులు అందులోనే అయ్యేలా చూసుకోండి. సేవింగ్స్. అదేవిధంగా సంపాదించినదంతా మొత్తం ఖర్చులు అప్పులకే కాకుండా కొంత అమౌంట్ ఎంత వీలైతే అంత మనీని సేవ్ చేయండి. ఇది భవిష్యత్తులో అనుకోకుండా వచ్చే ఆపద నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. దీనికోసం ఇద్దరు జాయింట్ అకౌంట్ తీసి అందులో వేయండి. ఎలా అంటే 6 నెలల వరకు ఎలాంటి జీతం లేకపోయినా ఈ మనీతో ముందుకెళ్లే విధంగా మీ సేవింగ్స్ ఉండాలి. ఇలా ఉంచుకోవడం వల్ల మీ జాబ్ రిస్క్లో ఉన్న ఎలాంటి సమస్యలు వచ్చినా ఈ మనీతో మేనేజ్ చేయొచ్చు. రిటైర్మెంట్.
రిటైర్మెంట్ కోసం ఇప్పటి నుంచే కంగారెందుకు అనుకోవద్దు. ఖచ్చితంగా ముందు నుంచే రిటైర్మెంట్ ప్లాన్ చేసుకోవడం బెటర్. దీంతో రిటైర్మెంట్ అయ్యాక ఎవరిపై కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. మీరు రిటైర్ అయ్యాక ఏం చేయాలనుకుంటారు, ఎలా జీవించాలనుకుంటున్నారు, ఇలాంటివన్నీ మీకంటూ ఓ ప్లాన్ ఉంటే ఎవరికైనా ఆ విషయం చెప్పి సలహా తీసుకోవటం మంచిది. రెగ్యులర్గా చెక్ చేయటం. అదేవిధంగా ఇప్పటి వరకు ఎంతవరకు పోగు చేశాం, మనం గోల్స్ని ఎంతవరకు రీచ్ అయ్యాం, ఎంతవరకు ఇంకేమైనా ఆర్థిక అవసరాలు వచ్చి చేరాయా, దానికోసం మనం ఏం చేయాలి, ఇలాంటి ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు చెక్ చేస్తుండాలి. దీంతో మీరు ఎలాంటి ఆర్థిక సమస్యలతో బాధపడకుండా హ్యాపీగా మీ రిలేషన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మీ పార్ట్నర్తో హ్యాపీగా మాట్లాడుతూ చెక్ చేస్తుండాలి. దీంతో ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రాకుండా మీ రిలేషన్ బాగుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.